ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నా నమస్కారం. మనం గణపతిని గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు మూడు హస్తాలు తెలుసుకున్నాం. ఈరోజు నాలుగో హస్తంలో దాని గురించి తెలుసుకుందాం. అది మోదక హస్తం అంటాం దాన్ని. మోదకం అంటే సంతోషం. జీవితం అంతా సంతోషంగా ఉండాలని అందరి కోరిక. ఆ కోరిక లేనివాడు అంటూ ఎవరు ఈ ప్రపంచంలో లేరు. ఏ పని చేసినా శాంతిగా ఉండాలి, సుఖంగా ఉండాలని చేస్తారు తప్ప దుఃఖం కావాలని ఎవరు చేయరు. మరి అది ఎక్కడుందో తెలియట్లా. దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. ఎంత ప్రయత్నం చేస్తున్నామంటే ప్రతి క్షణం కూడా దానికోసం వెతుకుతున్నాం. మనం వెతికేది ఎక్కడుందో తెలియాలి. గతంలో మనం ఒక కస్తూరి మృగం గురించి చెప్పుకున్నాం. కానీ అందరు విన్నారో లేదో మరలా ఈరోజు కూడా మనం చెప్పుకుందాం. ఒక కస్తూరి మృగం అడవిలో తిరుగుతూ ఉంది. కమ్మని సువాసన వస్తూ ఉంది. ఆ సువాన సువాసనని ఎక్కడైతే వస్తుందో అక్కడికి వెళ్ళి ఆస్వాదిస్తే బాగుండని ఉద్దేశంతో అడవి అంతా తిరుగుతుంది. మధ్యాహ్నం అయిపోయింది. ఆహారం తీసుకోవాలా, నీళ్లు తాగలా, ఇంకా దాన్ని కోసం ప్రయత్నం చేస్తూ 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 ఇకన విసిగి వేసారి ఇకన పడిపోయింది. ఎప్పుడైతే పడిపోయిందో తను పడుకునేటప్పుడు నాలుగు కాళ్ళు ఒకసాటే తీసుకుంటుంది కాబట్టి ఆ సువాసన ఇంకా దగ్గరకు వస్తుంది. ఇంకా ఎక్కడ వస్తుందా అని ఆలోచన చేసినప్పుడు తీరా తన నాభి నుంచే వస్తుంది. అప్పుడు అనుకుంటుంది అనమాట, అయ్యయ్యయ్యో, ఈ రోజంతా కూడా దానికోసం వెతుకులాడాను, నాలోనే ఉన్నదా, ఆ ఉన్నదాన్ని తెలుసుకోలేదా అని బాధపడుతుంది. అలానే నువ్వు కూడా అంతే. నీలో ఆనందం ఉన్నది, తృప్తి ఉన్నది, హాయిగా ఉండాలని నీ కోరిక ఉన్నా కూడా నీవు ఎక్కడో వెతుకుతున్నావు బయట. బయట వెతకడం దేనికి చెప్పండి? నువ్వు ఉన్నదాంట్లో సుఖం లేదా? నీ ఇంట్లో నీ ఇంట్లో హాయిగా ఉన్నావు, సుఖం లేదా? నీ భార్యా పిల్లలతో సుఖం లేదా? నీకున్న డబ్బుతో సుఖం పడలేవా? ఎందుకు ఆశ అంతసేటు? ఆశ కోసం బయట బయలుదేరుతున్నావు. ఏం తెచ్చుకుంటున్నావు? దుఃఖం తెచ్చుకుంటున్నావు. నువ్వు కోరిక పెట్టుకుంటున్నావు, బయటికి వెళ్తున్నావు, అది తీరలేదు, ఏమైపోతుంది? ద్వేషం వస్తుంది.
అలానే ఉన్నదాంతో తృప్తిగా ఉంటే అప్పుడు హాయి ఉంటుందన్నమాట. ఆనందం కోసం వెతుకుతున్నావు నువ్వు, నీ దగ్గరే ఉన్నదని ఆనందం నీకు తెలియట్లా. అందువల్ల మనం అనేక సత్సంగాలు మారుస్తున్నాం. ఎక్కడ దొరుకుతుందో ఆ సత్సంగానికి వెళ్ళి దొరుకుతుందా, ఇక్కడ దొరుకుతుందా, రెడీమేడ్ కావాలి, రెడీమేడ్ కావాలని వెతుకుతూ ఉన్నాం. మనం తీర్థయాత్రలు చేస్తున్నాం, చెయ్యొచ్చు, తప్పులేదు. కానీ దానివల్ల ప్రయోజనం ఏమైనా ఉందా అనేది ఒకసారి ఆలోచన చేయాలి. మానసిక వికాసం కోసం వెళ్ళవచ్చు అనేక ప్రదేశాలకి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా పరమేశ్వర స్వరూపాన్ని దర్శిస్తూ ఉంటే నీకు అదే తీర్థయాత్ర అయిపోతుంది. నీ ఇంట్లో కూర్చున్నా చెయ్యొచ్చు, తప్పు లేదు అందుట్లో. అందువే ఆనందం కోసం వెతుకుతున్నాం మనం. మనం ఎక్కడుందో వెతుకుతూ ఉన్నాం కాబట్టి ఆనందం అనేది నీలోనే ఉన్నదని తెలియజేస్తున్నారు వల్లభాచార్యులు గారు. మధురాష్టకం అనేటువంటి ఒక చిన్న ఒక గ్రంథం. అష్టకం అంటే ఎనిమిది శ్లోకాలు ఉంటాయి దాంట్లో. దానిలో ఆయన చెప్పినటువంటిది ఒక్క శ్లోకం రెండు శ్లోకాలు మనం దాని గురించి చర్చించుకుందాం. జీవితం సుఖదుఖాల సమ్మేళనం. జీవితం అంటేనే సుఖము దుఃఖం, సుఖం దుఃఖం, సుఖం దుఃఖం. మనం కూడా అనుకున్నాం సుఖం వస్తే దుఃఖం వస్తుంది, కానీ ఆ రెండు కలిసే ఉంటాయి కాబట్టి ఈ ఆ రెండు సమ్మేళనం. ప్రతి మానవుడు మాధుర్య జీవితాన్నే వాంఛిస్తాడు. ప్రతి ఒక్కళ్ళు కూడా హాయిగా ఆనందంగా ఉండాలని వాంఛిస్తాడు. అయితే తాను వాంఛించు మాధుర్యము మాయా ప్రపంచంలో లభ్యం కాదు. ఇది మాయతో కూడినటువంటి ప్రపంచం. ఇది నువ్వేం కోరావు అది నీకు జరగదు. ఇది మాయ. ఆ మాయ ఎప్పుడైతే తెలుసుకున్నావో నీకు సుఖంగా ఉంటావు. మాధవుని నుండే లభించాలి అది. మాధవుడు అంటే కృష్ణుడు ఆయనకి ఇష్టం, కృష్ణుడు అన్నాడు. నీకు ఈశ్వరుడు ఇష్టము, లేదా నీకు అల్లా ఇష్టం, లేదా యేసు ఇష్టం, నీకు ఎవరైతే ఇష్టం పెట్టుకో, అక్కడి నుంచే లభిస్తుంది తప్ప ఇంకో దాని గురించి లభించదు. మాధవుడే మాధుర్యం. మాధుర్యం అంటే ఆ పరమేశ్వర స్వరూపమే, ఇంకోటి కానే కాదు. అతడే మాధుర్యమూర్తి. దాని గురించి మధురాష్టకం అనేటువంటి ఒక ఎనిమిది శ్లోకాలతో వల్లభాచార్యులు గారు రచించారు. దాన్ని మనం మాధుర్యం అంటే ఏంటి అనేది ఒకసారి మనం తెలుసుకున్నాం. అధరం మధురం వదనం మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాధిపతే అఖిలం మధురం మధురాధిపతే అఖిలం మధురం అంటూ మొదటి శ్లోకంలో చెప్పటం జరిగింది. పెదవులు తీయదనం. మొట్టమొదటి చెప్పినటువంటి అధరం అంటే పెదవులు, అవి మధురం. తర్వాత వదనం అంటే ముఖము, అది మధురం. నయనం అంటే కన్ను, కన్ను మధురం. హసితం అంటే నవ్వులు, అవి మధురం. హృదయం మధురం.
అసలు మధురం కాదంటూ లేదు. గమనం, నడక, ఆ నడక కూడా మధురం. నువ్వు చూసే చూపును బట్టి ఉంటుంది. ఎప్పుడైతే నీకు చూసిన ప్రతి దానిలో కూడా పరమేశ్వర స్వరూపాన్ని చూస్తుంటావో నీ నీ యొక్క మధురాత్మ తెలుస్తూ ఉంటుంది అనమాట. అందువల్ల మొదటి శ్లోకం అది. రెండవ శ్లోకంలో కూడా చెప్పాడు, వచనం మధురం చరితం మధురం వసనం మధురం వలితం మధురం చరితం మధురం భ్రమితం మధురం మధురాధిపతే అఖిలం మధురం మధురాధిపతే అఖిలం మధురం. పలుకు మధురం, ప్రవర్తన మధురం, దుస్తులు మధురం, ధోరణి మధురం, నడక మధురం, నటించడం మధురం. నువ్వు చూసే చూపును బట్టి ఉంటుంది. అన్నీ మధురమే. నీ మధురాధిపతి ఎక్కడున్నాడు? ఇక్కడే ఉన్నాడు. నీ కళ్ళిచ్చింది, చెవులిచ్చింది, పంచ జ్ఞానేంద్రియాలు అనుకుంటాం కదా, అవన్నీ ఇచ్చింది ఎవరు? నీకు నడక ఆధారమైన శక్తిని ఇచ్చింది ఎవరు? నవ్వుకు ఆధారమైన శక్తిని ఇచ్చింది ఎవరు? చూపుకు ఆధారమైన శక్తిని ఇచ్చింది ఎవరు? ఎప్పుడైతే అవన్నీ కూడా మనం మధురం అనుకుంటామో ఈ సృష్టి అంతా మధురంగా కనపడుతుంది, ఇంకో దానిగా కనపడటానికి అవకాశం లేదనమాట. అందువల్ల మధురాధిపతి అయినటువంటి ఆ పరమేశ్వరుని మనం ఎప్పుడు కూడా వాంఛిస్తూ ఆయన్నే మనం స్మరిస్తూ ఉండాలి. మొదట మారాలి, నేను మారాలని తపన పడాలి. ఎప్పుడైతే మారాలని తపన పడ్డావో నీకు గణపతిని చూసినప్పుడల్లా కూడా గుణ సంపద తెలుస్తుంది. ఎన్ని గుణాలు ఇచ్చావు నాకు పరమేశ్వర అంటూ మనకు తెలుస్తుంది. అదే కూడా మాయను గెలవచ్చు, తెలిసిపోతుంది మనకి ఇది మాయ అని స్పష్టంగా ఇన్ని రోజుల నుంచి మనం చెప్పుకుంటున్నాం. మాయ గురించి చెప్పుకుంటున్నాం, మాయ నుంచి బయట పడిపోతాం. అజ్ఞానం తెగించి జ్ఞానాన్ని లభిస్తుంది మనకి. అజ్ఞానం ఎప్పుడు పోయిందో జ్ఞానం అప్పుడే వస్తుంది. ఎప్పుడైతే వంద సంవత్సరాల చీకటి కూడా మనం ఒక స్విచ్ వేయంలోనే ఎప్పుడైతే వెళ్ళిపోయిందో చీకటి అంతా కూడా వెలుగొచ్చిందో, అట్లా నీలో ఉన్న అజ్ఞానం ఇంతకుముందు ఇదంతా కూడా ఈ ప్రపంచం కనిపించేదంతా కూడా శాశ్వతం అనుకున్నావు, ఇప్పుడు అశాశ్వతం అని అర్థమైంది. ఇదే, ఇంతకన్నా ఇంకోటి లేదనమాట. జ్ఞాని హాయిగా ఉంటాడు. జ్ఞానికి జగతి మధుకలశం, అజ్ఞానికి పుడమి విషవలయం. జ్ఞానికి జగతి మధుకలశం, అజ్ఞానికి పుడమి విషవలయం. శృతి చేస్తేనే వాయిద్యం, శృతి విజ్ఞానమే వైభవం. చూడండి, జ్ఞానికి జగతి మధుకలశం. మధుకలశం అంటే అమృత భాండాగారం. ఈ సృష్టిలో మనం వచ్చిన తర్వాత ఈ ప్రపంచం అంతా కూడా నాకు ముక్తి కావాలి, నేను పరమేశ్వరుని చేరాలంటే ఇదే, ఇక్కడే, ఇంకో దానికి లేదని అర్థమైపోతుంది తనకి. ఎప్పుడైతే ఆ భావం ఉందో ప్రతి దానిలో కూడా పరమేశ్వరుని చూస్తూ ఉంటాడు, హాయిగా ఆనందంగా ఉంటాడు. ఒక రమణ మహర్షిని చూడండి, మీరు ఎంత ప్రశాంతి కూర్చుంటాడు చూడండి. ఆయన విగ్రహాన్ని చూస్తే ఒకసారి గతంలో మనం చెప్పుకున్నాం, మరలా వచ్చే మరలా ఆయన చరిత్ర చెప్పుకుందాం. నీకు ఆ భావం కలుగుతుంది, ప్రశాంతత ఏర్పడిపోతుంది. ఎన్ని వచ్చినా, ఏ అలజడి వచ్చినా నీకు సంబంధం లేదు. వస్తే రాని, పోతే పోని, నాకే సంబంధం. జ్ఞానం జ్ఞానికి అంత ఆనందంగా ఉంటాడు. ఆయన మధుకలశం, జ్ఞానికి జగతి మధుకలశం. మధుకలశం అంటే అమృత పాత్ర. మరి తెలియాలంటే శృతిని పట్టుకోవాలి. శృతి అంటే వేదం, మనం చెప్పుకున్నాం గతంలో. వేదంలో ఏం చెప్పిందో దాన్ని మనం పట్టుకున్నప్పుడే మన జీవితం ఒక మలుపు తిరుగుతుంది. అందువల్ల ఈ రోజు వరకు మనం గణపతిని గురించి ఎన్నో విషయాలు మనం తెలుసుకున్నాం. అందువల్ల ఇంకా కొన్ని విషయాలు మనం తెలుసుకోవాల్సి ఉన్నవి. అవి రేపు కార్యక్రమంలో తెలుసుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.